Nara Chandrababu Naidu, Y S Jaganmohan Reddy, Pawan Kalyan వీరు ముగ్గురు ముగ్గురే. చంద్రబాబు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. జగన్ మొన్నటి ఎన్నికల ఫలితాల వరకు ముఖ్యమంత్రిగా పనిచేశారు. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఏపీ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం, జనసేన అధినేత. ఇప్పుడు వీరి గురించి ఎందుకు అనుకుంటున్నారా? ఉంది. వీరి గురించి చెప్పుకోవాల్సింది చాలానే ఉంది. చంద్రబాబు, జగన్, పవన్ వీరి ముగ్గురిలోనూ ఓ కామన్ పాయింట్ ఉంది. దాని నుంచి స్ఫూర్తి పొందాల్సింది కూడా ఎంతో ఉంది. ఇక్కడ మనం రాజకీయాల గురించి మాట్లాడుకోబోవడం లేదు. రాజకీయాలు వేరు, వ్యక్తిగతం వేరు. ఒకరికి నచ్చిన వారు ఇంకొకరికి నచ్చకపోవచ్చు. అందుకు బోలెడన్ని కారణాలు ఉంటాయి. ఈ భూమిపై ఏ ఒక్కరూ నూటికి నూరు శాతం అందరి చేత మంచివాడని అనిపించుకోవడం అసాధ్యం. కొందరికి మంచిగా కనిపించిన వ్యక్తి ఇంకొందరికి శత్రువులా కనిపిస్తాడు. ఒకరిలోని సద్గుణాలు మరొకరికి దుర్గుణాలుగా కనిపిస్తాయి. ఇందులో ఏ ఒక్కరిని తప్పుబట్టే పని లేదు. అది ఆయా వ్యక్తులపై వారు పెంచుకున్న ప్రేమాభిమానాలను బట్టి ఉంటుంది. అంతెందుకు, మన దేశానికి స్వాతంత్ర్యాన్ని సముపార్జించి పెట్టిన గాంధీకి కూడా శత్రువులు ఉన్నారు. వారి చేతిలోనే ఆయన బలయ్యారు కూడా. కాబట్టి అందరూ మంచివారని కీర్తించబడలేరు. అలాగని అందరూ చెడ్డవారని కూడా ముద్రవేయలేం. ఇకపోతే చంద్రబాబు, జగన్, పవన్ కళ్యాణ్ వీరి ముగ్గురిలోనూ మనలో స్ఫూర్తిని పెంపొందించే ఓ కామన్ పాయింట్ ఉందని చెప్పుకున్నాం కదా, అదేంటో ఇప్పుడు చూద్దాం. అభిమానులుగానో కార్యకర్తలుగానో కాకుండా ఈ వీడియోను చూడండి. వీడియోను చివరి వరకు చూస్తే నేను చెప్పేదాంతో మీరు ఏకీభవిస్తారు. నేను చెప్పింది నిజమని నమ్మితే ఒక లైక్, వీలైతే ఒక కామెంట్ చేయండి. బాగుంది, స్ఫూర్తిని పంచుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. ఈ వీడియోలో నేను చెప్పే విషయాలతో మీరు ఏకీభవించాలని లేదు. మీకు కూడా నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నచ్చితే ఎందుకు నచ్చిందో, లేదంటే ఎందుకు నచ్చలేదో కామెంట్ చేయండి. ముందుగా చంద్రబాబు నాయుడు గురించి చెప్పుకుందాం. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా ఏకధాటిగా తొమ్మిదేళ్లు పనిచేశారు. ఆ తర్వాత పదేళ్లు ప్రతిపక్ష నేతగానే ఉండిపోయారు. ఇక టీడీపీ పని అయిపోయిందని, చంద్రబాబు కోలుకోవడం కష్టమని అన్నారు. కానీ ఆయన పట్టు విడవలేదు, కష్టపడడం మానలేదు. నిత్యం ప్రజల్లోనే ఉండే ప్రయత్నం చేశారు. తెలుగుదేశం పార్టీని నిలబెట్టుకునేందుకు శతవిధాలా ప్రయత్నించారు. ఆంధ్రప్రదేశ్ విడిపోయాక జరిగిన ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించింది. విభజిత ఆంధ్రప్రదేశ్ కు చంద్రబాబు తొలి ముఖ్యమంత్రి అయ్యారు. ఐదేళ్లు గిర్రును తిరిగిపోయాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీ దారుణంగా ఓడిపోయింది. అధికారంలోకి వచ్చిన జగన్ తనకు ప్రతిపక్షం ఉండకూడదని భావించారు. టీడీపీని ముక్కలు చెక్కలు చేశారు. ఆయన వ్యూహాలతో టీడీపీ ఖేల్ ఖతం దుకాన్ బంద్ అన్నట్టుగా మారిపోయింది. చంద్రబాబు పని అయిపోయిందని, ఇక ఆయన లేవడం కష్టమని చంద్రబాబుకు ఇవే ఆఖరి ఎన్నికలని రాజకీయ విశ్లేషకులు కూడా తేల్చి చెప్పేశారు. ఈ దెబ్బతో టీడీపీ చరిత్రలో కలిసిపోతుందని కూడా భాష్యాలు చెప్పారు. చంద్రబాబు రాజకీయ ప్రస్థానంలో మొదటి నాలుగు దశాబ్దాలు ఒకెత్తు, గడిచిన ఐదేళ్లు ఇంకొకెత్తు. గతంలో ఎందరో మహామహుల్ని ఆయన ఢీకొట్టారు. కాకలు తీరిన నాయకులతో కలిసి పనిచేశారు. రాజకీయ పోరాటంలో గెలుపోటములు ఆయనకు కొత్త కాదు. అయితే గత ఐదేళ్లు ఆయన వ్యక్తిగతంగానూ ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు. ఆయన ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసేందుకు రాజకీయ ప్రత్యర్థులు ప్రయత్నించారు. ఈ క్రమంలో జైలుకు కూడా వెళ్ళొచ్చారు. అయినా వెరవలేదు. డెబ్బై నాలుగేళ్ల వయసులో చంద్రబాబు పడి లేచిన కెరటమే అయ్యారు. నిప్పులు చెరిగే ఎండలోనూ ప్రజల్లోకి వెళ్లారు. నవ యువకుడిలా పర్యటనలు చేశారు. ఎర్రటి ఎండలోనూ అలుపెరగక ఉపన్యాసాలు దంచారు. అన్నీ తానై చక్కబెట్టారు. తనకు ఇవే ఆఖరి ఎన్నికలని ఆయనకు తెలుసు. ఇప్పుడు గెలిస్తేనే టీడీపీ మనుగడ ఉంటుందని, తనయుడు లోకేష్ కు భవిష్యత్తు ఇవ్వొచ్చని భావించారు. రాజకీయ ప్రత్యర్థులు వ్యక్తిత్వ హరణానికి పాల్పడిన వెన్ను చూపలేదు. వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేసిన విశ్వాసాన్ని కోల్పోలేదు. పోరాట పంతాను ఆపలేదు. చివరికి నవ్యాంధ్రకు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. పార్టీని బతికించుకున్నారు, నిలిచి గెలిచారు. ఇప్పుడు జగన్ గురించి చూద్దాం. తండ్రి రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పదవిని జగన్ ఆశించినట్టు చెబుతారు. అది దక్కకపోవడంతో కాంగ్రెస్ పార్టీతో విభేదించారు. కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. అదే సమయంలో అక్రమాస్తుల కేసులతో ఉక్కిరి బిక్కిరయ్యారు. కొన్ని నెలల పాటు జైలు జీవితం అనుభవించారు. తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అడ్డగోలుగా సంపాదించారన్న అభియోగాలు కూడా ఆయనపై ఉన్నాయి. కేసులు, ప్రత్యర్థుల ఆరోపణలు ఇవేవి జగన్ లక్ష్యానికి అడ్డం కాలేదు. జైలు నుంచి వచ్చాక మళ్లీ జనంలో పడ్డారు. విభజిత ఆంధ్రప్రదేశ్ కు జరిగిన ఎన్నికల్లో అన్నీ తానే కష్టపడ్డారు. ఎండనక వాననక తిరిగారు. అయినప్పటికీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయనకు పరాజయమే ఎదురైంది. అరవై ఏడు స్థానాలతో ప్రతిపక్ష నేతగా మిగిలిపోయారు. అయినా జగన్ కుంగిపోలేదు. పోరాట పంతాను వీడలేదు. ప్రజలను కన్విన్స్ చేయగలిగారు. ఆయనపై ఉన్న ఆరోపణలను ప్రజలు పట్టించుకోలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలు గెలుచుకొని తిరుగులేని మెజార్టీతో విజయం సాధించారు. అంటే దాదాపు పదేళ్ల పాటు ఆయన పోరాడారు. భారతంలో అర్జునుడిలా లక్ష్యానికి ఆయన గురిపెట్టారు. కష్ట నష్టాలు ఓర్చి చివరికి విజయాన్ని అందుకున్నారు. జగన్ కు విజయం సాదాసీదాగా అందలేదు. అహోరాత్రులు కష్టపడ్డారు. నిద్రాహారాలు మాని పనిచేశారు. ప్రత్యర్థుల మాటల తూటాలను, విమర్శలను, ఆరోపణలను ఎదుర్కొని నిలిచారు. చివరికి గెలిచి చూపించారు. చివరిగా మనం పవన్ కళ్యాణ్ గురించి తెలుసుకుందాం. సినిమాల్లో తిరుగులేని నటుడిగా పేరు సంపాదించుకున్న పవన్ రాజకీయాల్లో అడుగుపెట్టి సంచలనమే సృష్టించారు. సినిమాల ద్వారా వచ్చే ఆదాయం, పేరు ప్రఖ్యాతులను పణంగా పెట్టి రాజకీయ రంగంలో కాలు మోపారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడుతో చెలిమి చేశారు. ఆ తర్వాత ఏమైందో కానీ ఆయనను వదిలి బయటికి వచ్చారు. బీజేపీతో జతకట్టారు. ఆ తర్వాత దానిని కూడా విడిచిపెట్టేశారు. దీంతో పవన్ కు రాజకీయాలపై సీరియస్నెస్ లేదని, పార్ట్ టైం రాజకీయ నాయకుడిలా వ్యవహరిస్తున్నారని ప్రత్యర్థులు విమర్శలు గుప్పించారు. చంద్రబాబుకు తొత్తన్నారు, పావలా కళ్యాణ్ అని విమర్శించారు. పెళ్లిళ్ల మీద పెళ్లిళ్లు చేసుకుంటున్నాడంటూ వ్యక్తిగత జీవితాన్ని టార్గెట్ చేసి పవన్ నైతిక స్థైర్యంపై దెబ్బ కొట్టే ప్రయత్నం చేశారు. అయినా అవేవి ఆయన పట్టించుకోలేదు. ఎదురైన ప్రతి అడ్డంకిని దాటుకుని ముందడుగు వేశారు. పదేళ్ల పాటు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన పార్టీ జనసేన పోటీ చేసి ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. స్వయంగా పవన్ పోటీ చేసిన రెండు స్థానాల్లోనూ ఓటమి పాలయ్యారు. దీంతో ఆయన ఇక రాజకీయాలకు పనికిరాడని ముద్ర వేశారు. కానీ పవన్ మొండి మనిషి, ఓపిగ్గా తన పని తాను చేసుకుపోతారు. విమర్శలు, ఆరోపణలు, వ్యక్తిత్వ హననాన్ని ఆయన పట్టించుకోలేదు. వాటన్నింటినీ ఒక్కో మెట్టులా పేర్చుకుంటూ జనంలోకి వెళ్లారు. ఆదరణ సంపాదించుకున్నారు. మళ్లీ చంద్రబాబుతో చేతులు కలిపారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, టీడీపీతో కలిసి పోటీ చేశారు. ఊహించిన విధంగా విజయం సాధించారు. ఒకప్పుడు స్వయంగా రెండు చోట్ల ఓడిపోయిన పవన్ ఈ ఎన్నికల్లో వంద శాతం స్ట్రైక్ రేట్ తో పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ ఘన విజయం సాధించారు. తరువాత ఏర్పడిన కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం అయ్యారు. పనికిరాడన్నారు. వెనక్కి వెళ్లి సినిమాలు చేసుకోమని సలహాలు ఇచ్చారు. పూటకో పెళ్లి చేసుకోవడం తప్ప ఎందుకు కొరగాడన్నారు. అయినప్పటికీ మనోధైర్యం కోల్పోలేదు. అవమానాలను దిగమింగారు. అహోరాత్రాలు కష్టపడ్డారు. చివరికి సాధించి చూపించారు. సో ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే చంద్రబాబు, జగన్, పవన్ వీరు ముగ్గురు మొనగాళ్లే. పడి లేచిన కెరటాలు వీళ్ళు. కింద పడిన ప్రతిసారి ఉవ్వెత్తున లేచారు. అపజయానికి కుంగిపోలేదు. ఎవరేం అనుకుంటారో అనుకోలేదు. ఏ దశలోనూ ధైర్యం వీడిపోలేదు. నిర్దేశించుకున్న లక్ష్యం వైపే అడుగులు వేశారు. ఈ క్రమంలో ఎదురైన అడ్డంకులను అధిగమించారు. అందివచ్చిన అవకాశాలను అనుకూలంగా మార్చుకున్నారు. సమయం కోసం ఎదురు చూశారు. అప్పటి వరకు ఓపిగ్గా ఉన్నారు. రాజకీయాల్లో వీరు ముగ్గురు దాదాపు ఒకే రకమైన పరిస్థితులను ఎదుర్కొన్నారు. చంద్రబాబు, జగన్, పవన్ వీరి ముగ్గురిలోనూ మూడు కామన్ పాయింట్స్ ఉన్నాయి. వాటిలో మొదటిది పోరాటం, రెండోది పోరాటం, మూడోది కూడా పోరాటమే. కష్టాలకు బెదిరిపోలేదు, వెన్ను చూపి పారిపోలేదు. అందుకే వారు విజేతలయ్యారు. అందరికీ స్ఫూర్తి ప్రదాతలుగా నిలిచారు.